పరమేశ్వరి శుభమస్తు. ఎంవిఎస్ మనోవాంఛ సిద్ధి ఛానల్ అభిమానులకందరికీ శుభం భవతు. సామాన్యంగా ఈ సత్కర్మానుష్ఠానికి సత్కర్మ అనుష్ఠానానికి కావలసిన కాల విశేషాలను తిథి, వార, నక్షత్రాలు, యోగ కరణములు అనేటువంటి పంచాంగములు ఐదు విషయాల్ని తెలుసుకుంటూ తమకు ఈ సంవత్సరంలో చేయదగినటువంటి అనేకమైన సత్కర్మలను, స్వభావాలను ఆచరించడానికి దీన్ని తెలుసుకో తెలుసుకుంటుంటారు. ఇందులో సనాతనమైనటువంటి సాంప్రదాయ ప్రకారంగా మా సాంప్రదాయ ప్రకారంగా ఉగాది నాడు ఉదయాన్నే నిద్రలేచి తమకు నిత్యానుష్ఠానం చేసుకొని దేవతను ఆరాధి దైవాన్ని నమస్కరించుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ జరుగుతూ ఉండేటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని వింటూ అందులో ఈ సంవత్సరం వాతావరణం ఎలా ఉంటుంది, వృత్తులు ఎలా జరుగుతాయి, వాళ్ళ సంవత్సరంలో వాళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాలను ఎక్కువగా తెలుసుకుంటూ ఉండు ఉండేవారు సాంప్రదాయకంగా. కానీ ఇప్పుడు అధునాతనంగా చాలా వేగం విస్తరించింది. సాంకేతిక విప్లవం, మాధ్యమాల ప్రచార సమయంతో, ప్రసార విప్లవంతో అందరూ తమ ఇంటిలో కూర్చొనే మహామహులు చెప్పేటువంటి అనేకమైనటువంటి ఈ ఉగాది పంచాంగ శ్రవణాన్ని వింటూ తెలుసుకుంటున్నారు. తమ సంవత్సరం మొత్తం కూడా ఎలా గడపాలో కూడా నిర్ణయించుకుంటున్నారు. ఇంతకు ముందు కంటే వృత్తుల యొక్క విధానం పెరిగి మారింది. ఎక్కువగా I T రంగం, ట్రాన్స్పోర్టు, స్టాక్ మార్కెట్టు, రాజకీయాలు, సినీ రంగం, రియల్ ఎస్టేటు ఇట్లాంటివి అనేకమైనటువంటి రంగాలు బాగా విస్తృతంగా పెరిగి వీళ్ళందరి భవిష్యత్తులు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది అనేటువంటి ఒక జిజ్ఞాస, ఆసక్తి ఎక్కువగా ఉంటున్నాయి. అందులో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది షష్టగ్రహం కూటమితో ప్రారంభమవుతుంది అనేటువంటి ఒక విశేష అంశంలో ఒక చెప్పుకోదగిన విషయం ఏంటంటే, గడిచిన క్రోధినా సంవత్సరంలో కూడా ఉగాది నాడు మీనరాశిలో చాతుర్గ్రహ కూటమి ఉండేది. అంతకుముందు శోభకృతనామ సంవత్సరంలో కూడా మీన మీనరాశిలోనే ఉగాది నాడు చాతుర్గ్రహం కూటమి ఉంటుండేది. కానీ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకంగా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి యొక్క విశేషం మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి దాదాపు ఎనిమిది గంటలలోపు శని మీనరాశిలో ప్రవేశించేటప్పటికి నుండి ఉగాది ముప్పై ఆదివారం నాడు రాత్రి సాయంకాలం ఎనిమిది నాలుగు గంటల వరకు మాత్రమే ఉండి చంద్రుడు మేషరాశిలో ప్రవేశించేటప్పటికి షష్టగ్రహ కూటమి పూర్తయి పంచగ్రహ కూటమిగా మారుతుంది. కాబట్టి షష్టగ్రహ కూటమి కొంత సమయం మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ దాని ప్రభావం మాత్రం బాగా ఉంటుంది. ఇప్పుడు ఆయా రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయనేది ఎక్కువ మంది తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ జగత్తు మొత్తం పరిపాలనకు ఏర్పరిచినటువంటి నవనాయకత్వంలో రవి రాజుగా ఉన్నాడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని. మనం ముఖ్యంగా వీళ్ళనే చూసుకున్నప్పటికీ కూడా రవి ప్రాణదాత, ఆరోగ్యప్రదాయక, మన్ మంత్రిగా చంద్రుడు మనఃకారకుడు. వీళ్ళిద్దరి కలయికతో వీళ్ళ ఇద్దరి యొక్క పరిపాలనలో తోడుగా శని చక్కగా సేనాధిపత్యం తీసుకున్నందువల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా ఆశాజనకంగా అందరికీ మన భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విశ్వాసాన్ని కలిగించేటట్టుగా ఈ విశ్వావసునామ సంవత్సరం జరుగుతుంది. సామాన్యంగా ఒడిదుడుకులు ఉంటూనే ఉంటుంటాయి. అయితే ఆ ఒడిదుడుకులన్నీ కూడా భగవద్ ఆరాధన వల్ల, పరిహారాల వల్ల చక్కగా సమసిపోయి అందరికీ మంచి జరుగుతుంది. అయితే ఈ సంవత్సరంలో రెండు గ్రహణాలు, గురుమూఢమి, శుక్రమూఢమి, మళ్ళీ ఏలినాటి శని ప్రభావం మేషరాశికి, కుంభరాశికి, మీనరాశికి, అలాగే అర్ధాష్టమ శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, ఇవి కూడా అవన్నీ కూడా ఆయా రాశుల వారికి ఉంటుంది. వీటన్నిటి విషయాల్ని మనం సమగ్రంగా ఏ వీడియోకి ఆ వీడియోగా మనం ఈ మన ఛానల్లో ప్రస్తావించుకుంటూ వద్దాం. దీని గురించి మళ్ళీ ఆదాయం, వ్యయాలు, కందాయ ఫలాలు వీటన్నిటిని కూడా మరో వీడియోలో మనం ప్రస్తావించుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి సంవత్సర ఫలితాలను చెప్పుకుందాం. మిధున రాశిలో అందరికీ ఒకే రకంగా ఫలితాలు ఉంటాయి అనేది, సంవత్సర ఫలితాలు ఉంటాయని చెప్పడం సమంజసం కాదు. మిధున రాశిలో మనకు మృగశిర రెండు, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అందులో మిథున రాశిలో ఉండి ముప్పై డిగ్రీలకు సంబంధించి మనకు మృగశిర నక్షత్రం రెండు పాదాలే గనక వాస్తవంగా ఒక డిగ్రీ ఒక పాదానికి మూడు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు కనుక ఏడు డిగ్రీల వరకు చెప్పుకోవచ్చు. ఆరుద్ర మాత్రం నాలుగు పాదాలు కనుక పదమూడు డిగ్రీలుగా చెప్పుకోవచ్చు. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కనుక పది డిగ్రీలు చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా చెప్పుకున్నప్పుడు ఆయా డిగ్రీలకు దగ్గరగా ఉండేటువంటి ఈ విభజనతో సరైన ఫలితాలని ఎక్కువ యాక్యురేట్గా పొందవచ్చు. ఇప్పుడు ఈ మిథున రాశి వాళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అనుమానం మూడుగా ఉంది. అనుకూలత నలభై పర్సెంట్. వీరికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలమనే చెప్పవాలి. అయితే ఒక విషయంగా మాట్లాడినప్పుడు ఏంటంటే మిధున రాశి వాళ్ళకి దశమ శని అవుతుంది. ఆ ఒక్క విషయం మాత్రమే కొంచెం అనుకూలం కానట్టు అనిపిస్తుంది, కానీ అది కొన్ని రకాలుగా మంచిగా పరిణమిస్తుంది. చాలామందికి కొంత ట్రాన్స్ఫర్, చలనం, అది స్థానచలనం కావచ్చు, ఉద్యోగ చలనం కావచ్చు, వ్యాపారంలో కొన్ని మార్పులు కావచ్చు, కానీ అవన్నీ అభివృద్ధికి దోహదం చేసేట్టుగా ఉంటాయి. చలనం ఉండొచ్చు, కానీ అభివృద్ధికి దోహదంగా ఉంటాయి. ఇందులో ఈ మృగశిరా నక్షత్ర జాతకులకు మాత్రం మొదటి నాలుగు నెలలు చాలా చక్కగా ఉంటుంది, పర్వాలేదు అనిపిస్తుంది. కానీ తర్వాతి నాలుగు నెలలు, చివరి నాలుగు నెలలు మాత్రం వాళ్లకు కానీ వాళ్ళ ఆప్తులకు కానీ కొంత రోగభయం, కొన్ని సమస్యలు, ఆటంకాలు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఆరుద్ర నక్షత్ర జాతకులకి మాత్రం మొదటి నాలుగు నెలలు చాలా చక్కగా ఉంది. తర్వాత నాలుగు నెలలు కొంచెం సుమారుగా ఉంది. కానీ చివరి నెల నెలల్లో మళ్ళీ పుంజుకొని చక్కగా ఉంటారు. ఫలితాలన్నీ అభివృద్ధికి దోహదంగా ఉంటాయి. కాబట్టి వాళ్లకు ఇది ఎక్కువగా ఇబ్బంది పెట్టదు. కానీ పునర్వసు నక్షత్ర జాతకులకు మాత్రం మొదట్లో కొంత పర్వాలేదు అనిపించినా, ధనలాభం ఉన్నప్పటికీ కూడా రెండవ నాలుగు నెలలు, చివరి నాలుగు నెలలు, మొత్తం ఎనిమిది నెలలు కూడా కొంత ప్రతికూలత ఎక్కువగా ఉంటుంది. వాళ్లకు కొన్ని అనవసర వాగ్వాదాలు, రోగభయం, ఆప్తులకు ఏదైనా సమస్యలు అనేటువంటి విషయాల్లో కూడా వీళ్ళకు కొంచెం మార్పులు ఎక్కువగా ఉంటుంది. ఈ మార్పులను మనం గమనించుకుంటూ చూసుకొని సంవత్సర ఫలితాలను నిర్దేశించేటువంటి శని, రాహుకేతువులు, గురువు వీళ్ళని కానీ ఫలితాలు తీసుకున్నట్టయితే శని పదవి ఇంట్లో ఉండి ప్రారంభంలో మాత్రం ఇబ్బంది కలిగించకపోయినా కొంచెం మధ్యలో కొన్ని సమస్యలు, ప్రతికూలతలు కలిగించే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత గురువు వ్యయంలోనూ ఉంటూ, జన్మలోనూ ఉంటూ, రాశిలోనూ, తర్వాత ద్వితీయానికి పోయి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ మూడు రాసుల ప్రయాణంలో శుభకరమైనటువంటి ఖర్చులు, ఉత్తరోత్తర ఉపయోగపడే ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శని తను ఉన్న రాశి నుంచి మూడవ రాశిని చూస్తాడు, ఏడవ రాశిని చూస్తాడు, పదవ రాశిని చూస్తాడు. ఆ ఫలితాలతో కూడా పన్నెండవ రాశిని చూస్తున్నందువల్ల కొన్ని ఖర్చులు అనవసరమేమో అనిపించేటట్టుగా ఉండి చివరకు లాభదాయకంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ దానికి ఎక్కువ ఖర్చు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మొత్తం మీద మిధున రాశి వాళ్లకు రాహుకేతువులు కూడా చక్కటి ఫలితాలని ఇస్తున్నారు. ఏమిటంటే పదింట్లో ఉండి తొమ్మిదింటికి ప్రవేశం చేస్తున్నారు రాహు. అలాగే ప్రస్తుతం నాలుగులో ఉన్నటువంటి కేతువు గారు మే పద్దెనిమిది సింహరాశిలోకి వస్తూ మూడింట్లోకి వస్తారు. దాంతో వారి ఫలితాలు కూడా బాగుంటాయి. అప్పుడప్పుడు కొన్ని మిశ్రమ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా చాలా అనుకూలంగా ఈ మిధున రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. కానీ ప్రతికూలతలు కూడా ఉన్నదానిని జాగ్రత్తగా నిర్మాణాత్మకంగా కానీ మార్చుకోగలిగినట్టయితే వీళ్ళకు అన్నీ అనుకూలంగా మారుతాయి. కానీ ఎక్కువగా మాత్రం శ్రమ తీసుకోకూడదు. కొన్ని విషయాల్లో పట్టు విడుపులు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి అనేటువంటిది వీళ్ళకు చక్కగా వర్తిస్తుంది. దాంతో వీళ్ళు అన్ని విషయాల్లోనూ బాగా రాణిస్తారు. అభివృద్ధి ప్రదానికి పోవడానికి దోహదం కలుగుతుంది.